Hi friends, welcome to my channel Malathi ladies emporium. Friends, ఈరోజు ఈ వీడియోలో forty two size blouse cutting గురించి అయితే చూపించబోతున్నాను. ప్లీజ్ వీడియో చూసే ముందు ప్లీజ్ తప్పకుండా లైక్ చేసి చూడండి. అలాగే ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఫార్టీ టూ సైజ్ బ్లౌజ్ కోసం లైనింగ్ వచ్చేసి one one point twenty five సెంటీమీటర్ని అయితే తీసుకోవాలి. ఇంకా వీడియో స్టార్ట్ చేసేద్దాము. ముందుగా లైనింగ్ని డబల్ ఫోల్డింగ్ మీద పెట్టుకొని ఓపెన్స్ మనకి ఆపోజిట్లో ఉండేటట్టు పరుచుకోవాలి. ఫోల్డింగ్ మనకి ఎదురుగా ఉండేటట్టు పెట్టుకోవాలి. లైనింగ్కి క్రాస్ ఉంటుంది కాబట్టి క్రాస్ లేకుండా ఒక స్ట్రైట్ లైన్ అనేది గీసుకోవాలి. అలాగే ఖర్చులోకి హాఫ్ ఇంచ్ పోయే విధంగా ఇంకొక లైన్ డ్రా చేసుకోవాలి. ఇది ఫార్టీ టూ సైజ్ బ్లౌజ్ కాబట్టి ఈ బ్లౌజ్ నేను ఖర్చు అయిపోతుంది ఫార్టీ టూ సైజ్ బ్లౌజ్. అలాగే బ్లౌజ్ హైట్ వచ్చేసి సిక్స్టీన్ ఇంచెస్. సిక్స్టీన్కి వన్ ఇంచ్ కలుపుకొని సెవెంటీన్ ఇంచెస్ పెట్టుకోవాలి. ఆల్రెడీ నేను ఇక్కడ హాఫ్ ఇంచ్కి మార్కింగ్ చేసుకున్నాను కాబట్టి ఇక్కడ ఇంకా హాఫ్ ఇంచ్ అనేది ఉంటుంది. సెవెంటీన్లో హాఫ్ ఇంచ్ అనేది కట్ అయితే ఇంకా సిక్స్టీన్ అండ్ హాఫ్ ఉంటుంది. ఇక్కడ సెకండ్ లైన్ నుంచి సిక్స్టీన్ అండ్ హాఫ్కి పెట్టుకోవాలి మార్కింగ్. అలాగే కొంచెం దూరంలో సిక్స్టీన్ అండ్ హాఫ్కి పెట్టుకోవాలి. ఫార్టీ టూని నాలుగు భాగాలుగా చేస్తే టెన్ అండ్ హాఫ్ వస్తుంది. ఇక్కడ టెన్ అండ్ హాఫ్కి మెజర్మెంట్ పెట్టుకోవాలి. Ten and half two inches extra పెట్టుకోవాలి. అలాగే కింద వైపు కూడా సేమ్ మెజర్మెంట్ పెట్టుకోవాలి. ఈ లైన్స్ అన్నిటిని కూడా, ఈ మార్కింగ్స్ అన్నిటిని కూడా కలుపుకోవాలి. షోల్డర్ లెంత్ వచ్చేసి సిక్స్ ఇంచెస్, పెద్ద సైజ్ బ్లౌజ్ కాబట్టి. అలాగే కింద కొంచెం దూరంలో ఇక్కడ కూడా సిక్స్ పెట్టుకోవాలి. చంక డౌన్ సిక్స్ లేదా సిక్స్ పాయింట్ టూ పెట్టుకోవాలి. చంక లోతు వచ్చేసి వన్ పాయింట్ సెవెన్ పెట్టుకోవాలి, పెద్ద సైజు కాబట్టి. ఇక్కడ భుజాలు జారకుండా ఉండే విధంగా neck length two and half పెట్టుకోవాలి. ఇప్పుడు సైజ్ బ్లౌజ్ తీసుకొని ఈ విధంగా మార్కింగ్ పెట్టుకోవాలి. నడుముని నెక్ నెక్ హైట్ ఎంత ఉందో చూసుకోవాలి. ఈ విధంగా మార్కింగ్ పెట్టుకోవాలి. డీప్ అనేది త్రీ ఇంచెస్ పెట్టుకోవాలి.
ఇక్కడ చెస్ట్ లూజ్ వచ్చేసి టెన్ అండ్ హాఫ్ పెట్టుకోవాలి మార్కింగ్. చంక రౌండ్ మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ మెయిన్ డాట్ని మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ మెయిన్ డాట్ వచ్చేసి మనం ఎంత చెస్ట్ లూజ్ పెట్టుకున్నామో దాంట్లో సగానికి పెట్టుకోవాలి. ఇక్కడ టెన్ అండ్ హాఫ్ని డబల్ ఫోల్డింగ్ మీద పెట్టుకుంటే ఫైవ్ పాయింట్ టూ వస్తుంది. అలాగే నెక్కి కింద వైపుగా ఉండే విధంగా ఎంత హైట్ కావాలో అంత హైట్ చూసుకొని మెజర్మెంట్ అనేది పెట్టుకోవాలి. ఇక్కడ షోల్డర్ జారకుండా ఉండే విధంగా నెక్ డౌన్ పావించు వరకు చేసుకోవాలి. ఇప్పుడు ఏ విధంగా మార్కింగ్ చేసుకున్నామో ఆ విధంగా కటింగ్ అనేది చేసుకోవాలి. ఈ డాట్స్కి కట్స్ అనేవి పెట్టుకోవాలి. ఇప్పుడు హ్యాండ్స్ని కట్ చేసుకోవాలి. ఇటు పక్క నుంచి రెండో పక్క నుంచి హ్యాండ్స్ని కట్ చేసుకోవాలి. ఇటు పక్క కూడా క్రాస్ ఉంటుంది కాబట్టి స్ట్రైట్గా ఒక లైన్ అనేది డ్రా చేసుకోవాలి. ఈ క్లాత్ని డబల్ ఫోల్డింగ్ మీద పెట్టుకోవాలి. హ్యాండ్ లెంత్ వచ్చేసి లెవెన్ అండ్ హాఫ్ వచ్చింది.
ఒక హాఫ్ ఇంచ్ కుట్టులో పోయే విధంగా ముందే మార్కింగ్ పెట్టుకోవాలి. ఈ విధంగా లెంత్ వచ్చేసి లెవెన్ అండ్ హాఫ్, ఇటువైపు కూడా లెవెన్ అండ్ హాఫ్కి మార్కింగ్ పెట్టుకోవాలి. చంక డౌన్ వచ్చేసి త్రీ అండ్ హాఫ్ పెట్టుకోవాలి. చంక రౌండ్ వచ్చేసి ఎయిట్ ఇంచెస్. ఇక్కడ టూ ఇంచెస్ అనేది లెంత్ పెట్టుకోవాలి. ఈ రెండింటిని కలిపి మార్కింగ్ పెట్టుకోవాలి. సెవెన్ ఇంచెస్ వస్తుంది. సెవెన్లో సగం వచ్చేసి త్రీ అండ్ హాఫ్కి మధ్యలో ఇక్కడ మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ చంక లోతుకి ముప్పావు ఇంచ్ ఉండే విధంగా మార్కింగ్ అనేది పెట్టుకోవాలి. ఈ విధంగా వీటన్నిటిని కలుపుకుంటూ ఇలా రౌండ్ షేప్ అనేది తీయాలి. ఇక్కడ చంక లోతుకి మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఎలా అయితే మార్కింగ్ చేసుకున్నామో అదే విధంగా కటింగ్ చేసుకోవాలి. హ్యాండ్ కటింగ్ మధ్యలో ఒక కట్ పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ షేపులో ఫ్రంట్ లోత్ అనేది కట్ చేసుకోవాలి. ఫ్రంట్ లోతు గుర్తుగా ఇక్కడ మధ్యలో కట్ పెట్టుకోవాలి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ని ఉపయోగించి ఫ్రంట్ పార్ట్ని కట్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ని క్రాస్గా మార్కింగ్ చేసుకోవాలి. క్రాస్గా క్లాత్ని పరుచుకోవాలి. ఈ విధంగా క్రాస్ కటింగ్ కాబట్టి క్రాస్గా పెట్టుకోవాలి క్లాత్ని. ఇదంతా కూడా ఎలా ఉందో అలా మార్కింగ్ అనేది పెట్టుకోవాలి. ఇక్కడ క్లాత్కి కింద నుంచి టూ ఇంచెస్ అనేది మైనస్ చేయాలి. ఈ విధంగా మార్కింగ్ పెట్టుకున్న తర్వాత ఈ క్లాత్ పక్కన కాకుండా ఒక పావించు దూరంలో మార్కింగ్ అనేది పెట్టుకొని ఇక్కడ నుంచి ఇలా క్రాస్గా మార్కింగ్ చేసుకోవాలి. ఈ విధంగా ఇక్కడ ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఉక్సులు పట్టీని పెట్టి ఉక్సులు పట్టి వైపు ఉన్న నెక్ని మార్కింగ్ చేసుకోవాలి.
ఇక్కడ నుంచి ఇక్కడికి టూ పాయింట్ త్రీ లేదా టూ అండ్ హాఫ్ మెజర్మెంట్ అనేది పెట్టుకోవాలి. ఈ రెండింటిని కలిపి ఇలా లైన్ డ్రా చేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇక్కడున్న డాట్ ఇక్కడ ఈ రెండింటిని కలిపి మార్కింగ్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ హైట్ వచ్చేసి ఫోర్టీన్ ఇంచెస్. ఇక్కడ స్టార్టింగ్ నుంచి మెయిన్ డాట్ మార్కింగ్ చేసుకోవాలి. పెద్ద సైజు కాబట్టి త్రీ పాయింట్ ఎయిట్ లేదా ఫోర్ ఇంచెస్ దగ్గర మార్కింగ్ పెట్టుకోవాలి. ఇక్కడ కూడా సేమ్ మెజర్మెంట్ పెట్టుకోవాలి. సైజ్ బ్లౌజ్ తీసుకొని ఫ్రంట్ పార్ట్ డాట్ని మార్కింగ్ చేసుకోవాలి. స్టార్టింగ్ నుంచి ఈ విధంగా పెట్టుకొని ఈ డాట్ అనేది ఎక్కడుందో చూసుకొని ఈ విధంగా మార్కింగ్ అనేది పెట్టుకోవాలి. ఈ రెండు డాట్స్ని కూడా కలుపుకుంటూ మార్కింగ్ పెట్టుకోవాలి. స్టార్టింగ్ నుంచి ఇటుపక్క వన్ అండ్ హాఫ్, ఇటుపక్క వన్ అండ్ హాఫ్ ఉండే విధంగా మార్కింగ్ పెట్టుకోవాలి. ఇలా క్రాస్గా మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ ఉక్సులు పట్టి వైపు ఫైవ్ అండ్ హాఫ్ ఉండే విధంగా మార్కింగ్ చేసుకోవాలి. ఇలా క్రాస్గా ఇలా క్రాస్గా మార్కింగ్ పెట్టుకోవాలి. ఇక్కడ మెయిన్ డాట్ వచ్చేసి స్టార్టింగ్ నుంచి వన్ పాయింట్ టూ, ఇటువైపు వన్ పాయింట్ టూ ఉండే విధంగా మెజర్మెంట్ పెట్టుకోవాలి. ఇలా క్రాస్గా మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ నుంచి వన్ అండ్ హాఫ్ లెంత్ ఉండే విధంగా స్టార్టింగ్ నుంచి వన్ అండ్ హాఫ్ లెంత్ ఉండే విధంగా మార్కింగ్ పెట్టుకోవాలి. ఇటువైపుకి టూ అండ్ హాఫ్ ఉండే విధంగా పెట్టుకోవాలి.
ఫోర్త్ డాట్ కూడా ఒక్కోసారి వస్తుంది కాబట్టి ఫోర్త్ డాట్ను కూడా ముందే మెజర్మెంట్ ఇలా ఈ విధంగా మార్కింగ్ చేసుకోవడం బెటర్. నెక్ను కూడా రౌండ్ షేప్లో మార్కింగ్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ని మార్కింగ్ చేసుకోవడం కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు వీటిని కట్ చేసుకోవాలి. వీటన్నిటికి కూడా కట్స్ అనేవి పెట్టుకోవాలి. ఇప్పుడు క్రాస్ బెల్ట్ని కట్ చేసుకోవాలి. అందుకోసం ఇక్కడ క్రాస్ ఏమి లేకుండా స్ట్రైట్గా ఉండే విధంగా మార్కింగ్ అనేది పెట్టుకోవాలి. Chest loose ten and half కాబట్టి దానికి వన్ అండ్ హాఫ్ లేదా టూ ఇంచెస్ లెంత్ అనేది పెట్టుకోవాలి. అప్పుడు టూ ట్వెల్వ్ లేదా టూ అండ్ హాఫ్ అనేది వస్తుంది. ఇక్కడ క్లాత్ అనేది సరిపోలేదు కాబట్టి ఇక్కడ జాయింట్లు అనేవి పడతాయి. ఇక్కడ నార్మల్గానే క్రాస్ బెల్ట్ని కట్ చేసుకొని తర్వాత స్టిచ్చింగ్లో జాయింట్ చేసుకోవాలి. హైట్ వచ్చేసి three and half, length twelve and half కాబట్టి ఇక్కడ ఇటు పక్కన టూ పాయింట్ సెవెన్ పెట్టుకోవాలి. ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలి. క్రాస్ బెల్ట్లు బ్లౌజ్కి ఫోర్ పీసెస్ కావాలి. మనకి క్లాత్ క్లాత్ని బట్టి మనం కటింగ్ అనేది చేసుకోవాలి. ఈ విధంగా మెయిన్ రెండు క్రాస్ బెల్ట్లు అయితే ఈ విధంగా చేసుకొని దీని మెజర్మెంట్తోని మిగతా రెండు క్రాస్ బెల్ట్ని కూడా కట్ చేసుకోవాలి.
క్రాస్ బెల్ట్ కంప్లీట్ అయిపోయింది. ఉక్సులు పట్టి, కాజాల పట్టీలకు కూడా క్లాత్ని సెట్ చేసుకోవాలి. మన క్లాత్ని బట్టి క్రాస్ పట్టీలు కూడా కట్ చేసుకోవాలి. క్రాస్గా వన్ ఇంచ్ లెంత్లో ఉండే విధంగా. ఈ విధంగా క్రాస్గా కట్ చేసుకోవాలి. ఎంత అవసరం అవుతుందో అంత. ఇంతే ఫ్రెండ్స్, బ్లౌజ్ కటింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇవి హ్యాండ్స్, ఇవి బ్యాక్ పార్ట్, ఇది ఫ్రంట్ పార్ట్, ఇవి క్రాస్ బెల్టులు, ఇవి క్రాస్ పట్టీలు, ఇవి ఉక్సులు పట్టి, కాజా పట్టీ కోసం. అంతే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.